చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ ఫోన్లో చిలుకూరు ప్రధాన అర్చకులు రంగరాజన్ను పరామర్శించిన సీఎం ఇలాంటి దాడులను సహించేది లేదని దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఉన్నత అధికారులను ఆదేశించిన సీఎం నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఇది ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫార్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ దెన్ మీ టుక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా దేవ్ టేకన్ ఇట్ అండ్ ఇది ఒక నెట్వర్క్ని పోలీస్ డిపార్ట్మెంట్ సార్ యు డి నాట్ వరీ సార్ ఐ విల్ టేక్ స్టింజెంట్ యాక్షన్ థాంక్యూ సార్ ఏదైనా ఉంటే కూడా ఇమిడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన సార్ నేను ఇమిడియట్ గా చెప్తాను కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను థాంక్యూ సార్ ఈ విల్ లుక్ ఆఫ్టర్ ఏమ ఏమ సమస్య ఉన్నా ఏదైనా ఉన్నా చేస్తారు ఏమ ఇది ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్వామి వారి ఒక ఆశీర్వాదంతోనే మీరు

నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మదలిచిన వారు కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ प्रसाद नईन फाइव सेवें थ्री सेवन डबल थ्री वन जीरो सेवन